హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మేము ఫెస్టివల్ ఎలా జరుపుకున్నాము అనేది ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మేము పండుగ చాలా సింపుల్గా ఇంకొంచెం హ్యాపీగా చేసుకున్నాం. అసలు ఈ సంవత్సరం మేము ఫెస్టివల్ జరుపుకుంటాము అని అనుకోలేదు. ఎందుకంటే చాలా రోజుల నుంచి మా ఫ్యామిలీలో ఒకరి తర్వాత ఒకరికి హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. ఫైనలీ వినాయక స్వామి దయ వల్ల పండుగకి వారం ముందు రోజుల నుంచి అందరం సెట్ అయ్యాము. సో ఇంకా పండుగకి వారం ముందు రోజులు ఉందనగా ఇంకా కొన్ని కొన్ని పనులు అయితే స్టార్ట్ చేసాము. ఫెస్టివల్కి ముందు రోజే ఈ గ్రాసరీ మొత్తం అన్నీ తెచ్చి పెట్టేశాము. పండుగకి ఏమేమి కావాలో మొత్తం అన్నీ పండుగకి ముందు రోజు అరేంజ్ చేసేసుకున్నాం. ఈ గ్రాసరీ మొత్తం ఒక రోజులో అరేంజ్ చేసింది కాదు, ఇవన్నీ వారం మధ్యలో అరేంజ్ చేసుకున్నవి ఫెస్టివల్కి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ తెచ్చి పెట్టుకున్నాము. అన్నీ ఒకసారి కుదరలేదు, ఎందుకంటే మధ్యలో కొన్ని టెంపుల్స్కి, కొంచెం షాపింగ్స్ పర్పస్ మీద ఇంకా చాలా తిరిగాము. అదేంటంటే బుధవారం పండుగ వినాయక చవితికి ఇంకా బుధవారానికి వారం ఉందనగా, అంటే ఎగ్జాక్ట్గా మళ్ళీ బుధవారం ముందు బుధవారం నుంచి ఏకంగా తిరుగుతూనే ఉన్నాము. బుధవారం అయితే మధ్యలో మేము బుధవారం ఆ రోజు సినిమాకి వెళ్ళాము. మహావతార్ నరసింహకి సినిమాకి వెళ్ళి అటు నుంచి ఈవినింగ్ వస్తూ వస్తూ dry fruits shopping and tiffin చేసేసి వచ్చేసాం ఫ్రెండ్స్. ఆ రోజు అలా గడిచింది, చాలా బాగా గడిచింది. ఇంకా ఆ నెక్స్ట్ రోజు మేము బాబా టెంపుల్కి వెళ్ళాం. అమ్మ, నేను, తమ్ముడు. నాన్నైతే డ్యూటీకి వల్ల కుదరలేదు, నాన్నకి ఆ రోజు డ్యూటీ ఉంది, కుదరలేదు. ఇంకా అమ్మ, నేను, తమ్ముడు ఆ రోజు మొత్తం బాబా గుడిలో భోజనం చేసేసి, అమ్మ వారాలు చేస్తుంది, ఇంకా మేము కూడా వెళ్తాం అనమాట ప్రతి వారం. బాబా గుడిలో భోజనం చేసేసిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని, నాకు ఎప్పుడు టీ అంటే చాలా ఇష్టం, అమ్మ టీ పెట్టింది, అమ్మ నేను టీ తాగి, అలానే తమ్ముడు, నేను, అమ్మ మొత్తం ముగ్గురం కలిపి ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కేసి డీమార్ట్కి వెళ్ళాం. డీమార్ట్ షాపింగ్కి వెళ్ళాం. డీమార్ట్ షాపింగ్లో మొత్తం గ్రాసరీ కావాల్సిన గ్రాసరీ అంతా తీసుకొని అటు నుంచి అటు మొత్తం ఇంకేమేమి కావాలో అన్నీ తిరిగేసాం. మొత్తం బిస్కెట్లు, స్నాక్స్ అన్నీ తీసుకున్నాం. ఇప్పుడు చూస్తున్న వీడియోలో అయితే గ్రాసరీ అయితే కాదు ఫ్రెండ్స్, ఈ గ్రాసరీ వేరే తర్వాత చెప్తాను. యాక్చువల్లీ నేను టాప్స్ కొనుక్కోవాలని షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇంకా అమ్మ వాళ్ళు కావాల్సిన గ్రాసరీ కూడా తీసుకుందాము అన్నారని ఇంకా అమ్మ, నేను, తమ్ముడు అలా డీమార్ట్కి వెళ్ళి కావాల్సిన గ్రాసరీ మొత్తం తీసుకున్నాం. గ్రాసరీ అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు తీసుకోవడానికి వెళ్ళాము. సుబ్బు నేను బట్టలు తీసుకుని ఇంకా ఇప్పుడు కనిపిస్తున్న డబ్బాలు కూడా డీమార్ట్లో తీసుకున్నాయి. సో సుబ్బు కావాల్సిన shorts ఇవన్నీ షాపింగ్ అయిపోయిన తర్వాత నేను, అమ్మ మొత్తం కిచెన్కి సంబంధించిన కొన్ని డబ్బాలు ఇలాంటివి అయితే కొన్నాము.
ఇంకా డీమార్ట్ షాపింగ్ అయిపోయిన తర్వాత మేము అమ్మని ఆటో ఎక్కించేసి ఇంటికి పంపించేసాము. తర్వాత నేను సుబ్బు అటు నుంచి అటు రిలయన్స్కి వెళ్ళి టాప్స్ కొనుక్కున్నాం. చెప్పాను కదా డీమార్ట్లో కొన్నవి డబ్బాలు అన్నీ ఇవే. ఇదిగో డీమార్ట్లో తీసుకున్న బట్టలు కూడా ఈ షాపింగే. మొత్తం డీమార్ట్లో రిలయన్స్లో కలిపి ఇవే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ టాప్స్ తీసుకున్నాను. సుబ్బు ఇవి వచ్చేసి సుబ్బు షార్ట్స్ అండ్ ప్యాంట్స్ అనమాట.
అటు నుంచి అటు ఎస్ఆర్ మాల్కి వెళ్ళి ఇంకా అమ్మకి నెక్స్ట్ డే వరలక్ష్మి వ్రత పూజ ఉందంటే, అంటే అన్నవరపాడులో అక్కడ అందరికీ మహిళలందరికీ అన్నవరపాడు పూజ చేస్తున్నారని నెక్స్ట్ శారీ తీసుకురావడానికి వెళ్ళి నాకు కూడా కావాల్సిన కొన్ని లెగ్గింగ్స్, చున్నీలు అండ్ డ్రెస్సెస్ తెచ్చుకున్నాను. ఇంకా ఫ్రైడే పూజ బాగా చేసుకొని ఇంకా సాటర్డే ద్రాక్షారామ టెంపుల్కి వెళ్ళి ఇంకా సండే ఫుల్ రెస్ట్ తీసుకున్నాం. ఆ నెక్స్ట్ మండే అయితే అమ్మ సరుకులు తీసుకొచ్చింది తాడేపల్లిగూడెం నుంచి. ఇప్పుడు దాకా వీడియోలో చూపించినవి అయితే అక్కడ నుంచి తీసుకొచ్చినాయి ఫ్రెండ్స్. ఓన్లీ రైస్ ప్యాకెట్ మాత్రమే నేను నాన్న బుధవారం అంటే పండుగకు ముందు రోజు వెళ్ళి డోర్ డెలివరీ ఆర్డర్ ఇచ్చి వచ్చాము. అటు నుంచి అంటూ అన్నీ కొనుక్కొని వచ్చి సరదాగా హ్యాపీగా మాట్లాడుకుంటూ వచ్చాము ఫ్రెండ్స్. ఇంకా మంగళవారం అయితే మొత్తం సరుకులన్నీ తెచ్చేసి అరేంజ్ చేసేసాము. ఆఫ్టర్నూన్ సుబ్బు అయితే మూవీకి వెళ్తే అటు నుంచి అటు నేను కూడా వాడు మూవీ అయిపోయేసరికి వెళ్ళి సెంటర్లో జీవీ మాల్కి వెళ్ళి అటు నుంచి అటు ట్రెండ్స్ కూడా వెళ్ళి నేను పండుగకు కావాల్సిన డ్రెస్సులన్నీ తెచ్చుకున్నాను. ఫైనల్లీ పండుగ వచ్చేసింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ తమ్ముడు అమ్మ పనులు మొదలు పెట్టేశారు. నాన్నకైతే డ్యూటీ వేశారు, హాఫ్ డే డ్యూటీ. ఇంకా నాన్న ఆఫ్టర్నూన్ అయితే దిగుతారు. ఇంకా మేము ముగ్గురమే పనులు చేసుకుంటున్నాం. నేనైతే చేసేది ఏమీ లేదు ఫ్రెండ్స్. నేను స్నానానికి వెళ్ళేలోపు అమ్మ ఆల్రెడీ బట్టలకు పసుపు రాసేసి ఉంచేసింది. మా అమ్మ ఇప్పుడు కూడా కొత్త బట్టలకు ఖచ్చితంగా పసుపు పెడుతుంది. అందరూ పెడతారనుకోండి మ్యాక్సిమం. మా అమ్మకి ఎప్పుడు కంపల్సరీ ఏ కొత్త డ్రెస్ అయినా, అది పండుగ డ్రెస్ అయినా ఏది కాకపోయినా సరే, జస్ట్ నార్మల్ డ్రెస్కైనా సరే కొత్తదండి మాకు పసుపు రాసి పెడుతుంది.
అందరం కొత్త బట్టలు కట్టుకున్నాము. అమ్మ కట్టుకుంది కదా చీర, అదే చెప్పాను కదా వరలక్ష్మి వ్రతం పూజలో పెట్టడానికని. ఆ రోజైతే వేరే చీర కట్టుకుంది, ఇదైతే జస్ట్ పూజలో పెట్టిన చీర, ఆ చీర కట్టుకుంది. ఇంకా అమ్మ తమ్ముడు పూజకు కావాల్సిన ఏర్పాట్లు చేసేసారు. సుబ్బు అయితే మామిడాకులు అని తెచ్చి అమ్మ తమ్ముడు గుమ్మంలో కట్టేశారు. ఇంకా పూజ ఏర్పాట్లు అయితే అయిపోయినాయి. ఇంకా పూజ జరపడం చేసాము. పూజ అయితే బాగా చేసుకున్నాం ఫ్రెండ్స్. అమ్మ ఎప్పుడు మాకు బుక్స్కి ఖచ్చితంగా ఓం రాస్తుంది. ఖచ్చితంగా మాకు ప్రతి సంవత్సరం బుక్స్కి ఓం రాస్తుంది అమ్మ. మేము బుక్స్ కూడా ఓం రాయించుకోవడం అనేది మాకు చిన్నప్పటి నుంచి ఒక చాలా మెమొరీ. మా అమ్మతో ఎప్పుడు రాస్తావు ఎప్పుడు రాస్తావు అని.
ఓం రాసిన తర్వాత ఇంకా వినాయక స్వామికి ఇష్టమైన గరికతో మేము పూజ చేసాము. పూజ మాత్రం చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. మొత్తం నేను అమ్మ తమ్ముడు చాలా హ్యాపీగా జరుపుకున్నాము. మొత్తం నాన్న కూడా డ్యూటీలో ఉండి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. తన ఫ్యామిలీ ఇంత బాగా హ్యాపీగా పూజ జరుపుకుంటుందని నాన్నైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఇంకా పూజ అయిన తర్వాత మేము ప్రసాదం తీసుకున్నాం. ఈలోపు కొద్దిసేపటికి నాన్నైతే డ్యూటీ దించి దిగాడు. అందరం భోజనం చేసిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్ కొనడానికి వెళ్ళాలా వద్దా అని అనుకుంటున్నాము. అంటే వర్షం వస్తుంది కదా, ఈ వర్షంలో వెళ్దామా వద్దా అనుకున్నాం. కానీ కొద్దిసేపటికి వర్షం ఆగడంతో ఫ్రిడ్జ్ సెలెక్ట్ చేయడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఫైనల్లీ మేము చిన్న ఫ్రిడ్జ్ కొందామని వెళ్తే మాకు చాలా పెద్ద ఫ్రిడ్జ్ ఇంటికి వచ్చింది. మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏదైనా ఒక వస్తువు కొన్నామంటే చాలా ఆనందం అనిపిస్తుంది కదా. అంటే జస్ట్ కొన్ని రోజులు ఫ్రిడ్జ్ లేకపోయినా సరే చాలా ఇబ్బంది అయ్యేది. ఎందుకు ఫ్రిడ్జ్ లేకపోతే ఏదో అదేలా ఉండేది. ఇంకా ఈవినింగ్ ఫ్రిడ్జ్ ఓపెన్ చేయడానికైతే ఇంకా కొంచెం టైం ఉంది కదా అని ఈలోపు నేను అమ్మ వెళ్ళి గంగలో పత్రి కలిపేసి వచ్చాము. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత సుబ్బుతో అంటే మా తమ్ముడితో ఫ్రిడ్జ్ ఓపెన్ చేయించాము. మేము కూల్ డ్రింక్స్ అంతా తాగం కాబట్టి ముందు అవైలబుల్ ఉన్న ఫ్రూట్స్ అంటే యాపిల్, ఫస్ట్ ఒక యాపిల్ ఫ్రిడ్జ్లో పెట్టించాము. జస్ట్ ఓపెన్ చేయించాము అన్న పేరుకి. సో ఓపెన్ చేసినందుకు మా తమ్ముడికి కొంచెం అమౌంట్ కూడా ఇచ్చాము ఫ్రెండ్స్. Thank you friends.